అందరికీ నమస్తే, నేను మీ Venkatesh. Welcome to TMR news. తెలంగాణలో ఒక హైడ్రామా నడుస్తూ ఉన్నది. స్థానిక ఎన్నికల నేపథ్యంలో నిజంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం తన పని తాను చేసుకుంటా పోతా ఉన్నది. మరి నిజంగా ఈ నాయకులు కూడా కొందరు కొందరు హైడ్రామా తెరలేపుతా ఉన్నారు. ఏ విధమైన హైడ్రామా అంటే కొన్ని ఫోటోలు మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఒకసారి దయచేసి మిత్రులారా, BC Reservation అసలు ఎట్లా అవుతుంది, నిజంగా 42% రిజర్వేషన్ అవుతుందా, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందా చేయదా అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపే ప్రయత్నం చేస్తా. ఒకసారి చూడండి దయచేసి ఈ వీడియో, ఈ ఫోటోలు కూడా, కొన్ని ఫోటోలు కూడా మీరు చూడాల్సిన అవసరం ఉంటుంది. రైట్, ఈ ఫోటోలు చూడొచ్చు మనం. ఇక్కడ సిపిఐ నారాయణ అంటారు. ఈయన కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి ఈయన ధర్నా చేస్తా ఉన్నాడు. నిన్న ఒక 42% BC Reservation హామీల అమలుకై మహాదీక్ష 18/6/2025 9 గంటల నుండి వేదిక ధర్నా చౌక్ ఇందిరా పార్కు దగ్గర ఈయన ఎర్ర సత్యనారాయణ అని ఈయన ఆధ్వర్యంలో నడుస్తూ ఉన్నట్టున్నది. అయితే ఇక్కడ వీళ్ళు కూడా ధర్నా చేస్తూ ఉన్నారు. మనం కీలకంగా వీళ్ళు ఇక్కడ అన్ని పార్టీల వాళ్ళని చూడొచ్చు. ఇక్కడ కీలకంగా మనం అన్ని పార్టీల వాళ్ళని చూడొచ్చు. రైట్, ఇక్కడ మనం చూడొచ్చు. దాదాపు ఈయన ఈ పెద్ద మనిషి ఉన్నాడు కదా, ఈ పెద్ద మనిషి మనకు ఎవరో కాదు, విహెచ్ హనుమంతరావు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుడు కాంగ్రెస్. ఈయన మనకు అందరికీ తెలుసు కృష్ణన్న. ఇప్పుడు ఎన్నున్నాడు? ఇప్పుడు బీజేపీ పార్టీలో ఉన్నాడు. ఈయన బీజేపీ పార్టీ, ఈయనే కాంగ్రెస్లో ఉన్నాడు. ఇక ఈయనది ఎర్రజెండా పార్టీ. దాదాపు కమ్యూనిస్ట్ పార్టీలు బీసీలకు రిజర్వేషన్ కల్పించద్దు, బీసీలకు రిజర్వేషన్ అవసరం లేదని కొట్లాడిన ఆ BC Reservation బీసీలకు రిజర్వేషన్ అవసరం లేదని వ్యక్తుల్లో ఈయన ఒకరు. ఇక వీళ్ళు కొట్లాడుతూ ఉన్నారు. అసలు నిజంగా ఈ BC Reservation అనే అంశాన్ని పక్కదారి పట్టించేందుకు ఏమైనా కుట్రలు జరుగుతున్నాయి అంటే కొన్ని కొన్ని విధాలుగా నిజంగా ఈ స్థానిక ఎన్నికలు జరుగుతాయా జరగయా, అసలు స్థానిక ఎన్నికలు జరిగే విధంగా వీళ్ళు ఏమైనా నాయకులు చేస్తున్నారా చేయట్లేదా, నిజంగా స్థానిక ఎన్నికలు జరపకుండా ఏమైనా కుట్రలు జరుగుతున్నాయి అంటే కొన్ని కొన్ని వాస్తవాలు అవుననే అనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ విషయం ఏంటంటే మీకు క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ నోట్ ప్యాడ్లో మీకు క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ విషయం ఏంటంటే దాదాపుగా ఇప్పుడు 42% రిజర్వేషన్ కల్పించాలంటే దాదాపుగా మనకున్న రూల్స్ ప్రకారం 50% స్లాబ్ అంటే 50% రిజర్వేషన్ స్లాబ్ ఆల్ ఓవర్గా అన్ని సంఘాలు అన్ని కులాలకు కలిసి 50% రిజర్వేషన్ దాటద్దు. 50% రిజర్వేషన్ దాటద్దు అంటే ఏం చేయాలి మరి? ఇప్పుడు మనం అడుగుతున్నది ఎంత? ఇప్పుడు దాదాపుగా బీసీలకు 42 అడుగుతున్నాం, 42%. ఇక ఎస్సీలకు 13% అనుకో, వీళ్ళకు 13% ఉంది ఎస్సీ, ఎస్టీలకు 10% అనుకో. ఇక మొత్తం ఎంత అవుతుంది?
42 10 52 53 55 55 65. మరి 65 అవుతుంది కదా. ఇప్పుడు బీసీలకు ఎంత ఉన్నది ఇప్పటికి? 22 23 ఉన్నదా? 23 వేసుకో. 23 13 10 10 13 23 23 46. 46 అంటే 4% మాత్రమే మిగిలి ఉన్నది 50%. అంటే ఇప్పుడు ఎంత కావాలి? ఇప్పుడు 42% అంటే దాదాపు దాటిపోతుంది, 65% అవుతుంది. మరి 50% స్లాబ్ను దాటిపోతుంది కదా. నిజంగా దాటిపోకుండా దాటిపోయినా కానీ నిజంగా ఈ ప్రభుత్వాలు ఈ కోర్టులను ఒప్పించాలంటే ఏం చేయాలి? దాదాపుగా ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి దాదాపుగా సుప్రీంకోర్టులో నిజంగా ఈ కోర్టులను, ఈ న్యాయస్థానాలను ఒప్పించాలి. ఎట్లా ఒప్పించాలంటే నిజంగానే కులగణన, నిజంగా కులాలు ఇట్లా పెరిగినాయి, ఇలా కులాల రిజర్వేషన్ల ప్రకారం, ఇలా దామాషా ప్రకారం వీళ్ళకు ఇంత రిజర్వేషన్ కావాలని ఒకవేళ నిజంగా ఒప్పించగలిగితే, న్యాయస్థానాలను ఒప్పించగలిగితే ఈ స్లాబ్ను 50% స్లాబ్ను ఎత్తివేస్తారు. ఎత్తివేస్తారంటే ఎప్పుడు 9th షెడ్యూల్లో పెట్టినప్పుడు ఇది సాధ్యమవుతుంది. ఇప్పుడు బీజేపీ పార్టీ 9th షెడ్యూల్లో పెట్టాలి. కులగణన చేయాలంటే ఎంత సమయం ఉన్నది? బీజేపీ పార్టీ ఒక ఎజెండా పెట్టుకుని పనిచేస్తూ ఉన్నది. దాదాపుగా 2026లో కులగణన చేస్తా అని చెప్తా ఉన్నట్టున్నది. ఫస్ట్ మేఘాలయ ఆ ప్రాంతాలన్నీ ఏది మంచి ప్రాంతాలన్నీ కంప్లీట్ చేసిన తర్వాత ఇటు ఇటు కాస్త అని చెప్పింది. మరి నిజంగా ఆ ఎన్నికల లోపు స్థానిక ఎన్నికలకు వస్తాయా? మరి నిజంగా స్థానిక ఎన్నికలు జరగకపోతే ఇప్పటికే దాదాపుగా తెలంగాణలో సంవత్సరం నడగస్తా ఉన్నది. మరి ఈ తొందరకు బీజేపీ పార్టీ తెలంగాణలో చేస్తుంది అంటే చేయదు. ఎందుకు చేస్తుంది? బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు దాదాపు కొన్ని రోజులుగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉన్నది. దాదాపు 11 సంవత్సరాలు, 11 సంవత్సరాలు, 11 అదే 11 సంవత్సరాల నర అనుకో, 11 సంవత్సరాల నర నుంచి దాదాపు బీజేపీ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. అక్కడ కేంద్రంలో అధికారంలో ఉన్నా కానీ ఇక్కడ ప్రతిపక్షం కూడా కాదు. కానీ బీజేపీ పార్టీ అధికారంలోకి రావాలంటే ఏం చేయాలి? ఇటు బీఆర్ఎస్ పార్టీ ఎట్లా ఖతమైపోయింది, కాంగ్రెస్ పార్టీ ఉన్న టార్గెట్ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని నిజంగా ఎందుకు ప్రకటించింది మరి? ఇప్పుడు కులగణన ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చేసిన తర్వాత ఈ వెంటనే మరి బీజేపీ పార్టీ ఎందుకు స్పందించిందంటే, కాంగ్రెస్ పార్టీ చేసిన కులగణన తప్పుల తడాకాని కుల సంఘాలన్నీ, బీసీ సంఘాలన్నీ తీన్మార్ మల్లన్న మనకి ఏ విధంగా కొట్లాడినా క్లియర్గా తెలుసు. కానీ మరి ఏం జరిగిందడా? ఇప్పుడు బీజేపీ పార్టీ ఫోకస్ పెట్టింది. బీజేపీ పార్టీ కులగణన పైన, జనగణనతో పాటు కులగణన ఫోకస్ పెట్టింది. దాన్ని 9th షెడ్యూల్లో పెట్టి నిజంగా 50% స్లాబ్ ఎత్తేయచ్చు అనుకుంటే, ఈ నాయకులు బీజేపీ నాయకులు అనుకుంటే, ఇవ్వాలనుకుంటే వాళ్ళు ఎత్తేయచ్చు. కానీ ఇక్కడ ఆర్ కృష్ణన్ ఉన్నాడు. మరి ఆర్ కృష్ణన్న రాజ్యసభ సభ్యుడు కూడా ఉన్నాడు. ఈయనే బీజేపీ పార్టీకి సంబంధించి అంతకుముందు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళి రాజ్యసభ సభ్యుడైన మళ్ళీ దానికి రాజీనామా చేసి ఇప్పుడు బీజేపీ తరపున ఉన్నాడు. మరి ఈయన ఇక్కడ రాజీనామా ఇక్కడ ధర్నా చేసడానికి కారణం ఏంది? ఇప్పుడు ఈ ఒత్తిడి అంతా ఎవరి మీద ఉంది? కేంద్రం మీద ఉంది కదా. 9th షెడ్యూల్లో పెట్టాల్సింది ఎవరు? ఆర్ కృష్ణన్న కదా మాట్లాడాల్సింది. మరి ఇక్కడ ఎందుకు ధర్నా చేస్తూ ఉన్నారు అనేది ఒక కుట్రపూరితమైన రాజకీయాలు ఏమైనా తెలంగాణలో నడుస్తున్నాయా? నిజంగా ఈ స్థానిక ఎన్నికలను ఆపేందుకు కుట్ర జరుగుతుందా? ఒకవేళ 42% రిజర్వేషన్ కల్పించకుండా కాంగ్రెస్ పార్టీ పైన బదనం చేసే కార్యక్రమం బీజేపీ పార్టీ చేస్తున్నదా అనే విధంగా నిజంగా అసలు స్థానిక ఎన్నికలు జరుగుతాయా జరగాయా అనిపిస్తూ ఉన్నది. ఏదేమైనప్పటికీ 42% రిజర్వేషన్ కల్పించకుండా ఒకవేళ స్థానిక ఎన్నికల్లో స్థానిక ఎన్నికలకు పోతే కాంగ్రెస్ పార్టీని బీసీ నాయకులు, బీసీలు, బీసీ ప్రజలు బొందబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది మాత్రం పక్కా, ఏది జరిగినా కానీ ఇది వాస్తవం. అయితే 42% కల్పిద్దామా అంటే 9th షెడ్యూల్లో పెట్టండి, ఈ 50% స్లాబ్ ఎత్తేయండి కలవది. 50% స్లాబ్ ఎత్తేయాలంటే న్యాయస్థానంలో ఒప్పియాలి, న్యాయస్థానంలో ఒప్పియాలి. నిజంగానే వాళ్ళకు ఆధారాలతో సహా ఈ కులాలు గింతున్నాయి, నిజంగా ఆధారాలతో సహా లిఖితపూర్వకంగా వాళ్ళకి అప్పచెప్పాలి. ఇది పెద్ద టాస్క్గా మారింది. ఏదేమైనప్పటికీ స్థానిక ఎన్నికలు జరుగుతాయా జరగయా, అసలు ఏం జరుగుతుంది, ఏం కథ, ఏ నాయకుడు ఎటు పత్తాలు పలుకుతున్నది కొంచెం బీసీ ప్రజలు అప్పుడప్పుడు గమనిస్తూ ఉండాలి. ఎందుకైనా మంచిది. ఇప్పుడు ఈయన అమలు చేసే కాడు ఉన్నాడు, ఈయన భారతీయ జనతా పార్టీతో కొట్లాడే వ్యక్తి ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నాడు. మరి ఎవరిపైన ధర్నా చేస్తూ ఉన్నాడు? ఇటు కాంగ్రెస్ పార్టీ పైన ధర్నా చేస్తూ ఉన్నాడా, అటు బీజేపీ పార్టీ పైన ధర్నా చేస్తూ ఉన్నాడా? మన అందరికీ తెలిసిన విషయం. సరే, తప్పుల తడాకనా బిప్పుల తడాకనా అదంతా విషయం పక్కకెడితే కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ కల్పించిన తర్వాత 42% రిజర్వేషన్ ఈ కులాలు కులగణన చేసి కేంద్రానికి పంపించిన, కేంద్రంలో 9th షెడ్యూల్లో పెట్టే బాధ్యత కేంద్రాన్ని అనేది ఒక దుమ్మైతే దులిపేసింది. అంటే మా మెడకు చుట్టుకున్న పాము కేంద్రానికి వదిలేసామని క్లియర్గా చెప్పింది. ఇప్పుడు చేయాల్సింది ఎవరు? 9th షెడ్యూల్లో పెట్టాల్సింది ఎవరు? కేంద్రం. మరి వీళ్ళు నిజంగా కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలి కదా, మరి రాష్ట్రంలో ఎందుకు ధర్నా చేస్తూ ఉన్నారు? అది ఒకసారి అర్థం చేసుకోవాలి. సరే, ఏదేమైనప్పటికీ స్థానిక ఎన్నికలు జరుగుతాయా జరగయా ఒక సందిగ్ధత నెలకొన్నది. ఇప్పటికైనా ఒక యుద్ధ వాతావరణం లెక్కనే ఉన్నది. నిజంగా స్థానిక ఎన్నికలకు పోతే బీసీ నాయకులు, బీసీ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టట్టున్నారు. ఒకవేళ స్థానిక ఎన్నికలలో పోకపోతే నిజంగా ప్రజలు కూడా సంవత్సరం లేక, దాదాపు సంవత్సరంన్నర కాలంగా సర్పంచులు లేక రికార్డు కొట్టిన కాంగ్రెస్ పార్టీ ఈ రికార్డు సొంతం చేసుకుంటట్టున్నది. ఏదేమైనప్పటికీ ఒక పెద్ద టాస్క్ నెలకొన్నది. ముఖ్యంగా బీసీ ప్రజలారా, మీరు అప్రమత్తంగా ఉండాలి. ఏ క్షణమైనా ఏదైనా జరగచ్చు. ఈ ఎన్నికలు జరుగుతాయా జరగాయా, ఏది జరిగినా కానీ 42% రిజర్వేషన్ కల్పిస్తాయా కల్పించాయా, బీజేపీ పార్టీ స్టాండ్ ఏంది, ఇది ఈ అంశాలు ఇట్లా ఉంటా ఉంటే కవితక్కనేమో ఢిల్లీలో రైలు రోకో చేస్తాను, బీసీల తరపున రైలు రోకో చేస్తానని ఆమంటుంది. కానీ బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ 42% రిజర్వేషన్ పై ఒక్కరు కూడా నోరు మెదపడం లేదు. మరి ఎందుకో నాకు అర్థం కాలేదు. అందులో ఉన్న నాయకులు మాత్రం వచ్చి వీళ్ళు మాట్లాడుతున్నారు కానీ 42% రిజర్వేషన్ కల్పించకుండా ఎన్నికలకు పోవద్దు, స్థానిక ఎన్నికలకు పోవద్దని బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా క్లియర్గా అనౌన్స్మెంట్ అయితే ఏది ఇంతవరకు అయితే కనబడతలేదు. వీళ్ళ నోటి నుంచి వచ్చిన మాటలు లేదు. ఫోన్ ట్యాపింగ్ అంశం గురించి మాట్లాడుతున్నారు, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారు, అన్ని అంశాల గురించి మాట్లాడుతున్నారు. కానీ దీనికి సంబంధించిన అంశం, బీసీలకు సంబంధించిన అంశం ఎక్కడ కూడా లేవనెత్తలేరు. అందులో బీఆర్ఎస్లో ఉన్న బీసీ ప్రజలు కానీ, బీజేపీలో ఉన్న బీసీ ప్రజలు కానీ, కాంగ్రెస్లో ఉన్న బీసీ ప్రజలు కానీ ఆలోచించుకోవాల్సిన విషయం. సరే మిత్రుల, ఈ వీడియోను ఎక్కువ మందికి రీచ్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా బీసీ ప్రజలు ఏ క్షణమైనా ఏమైనా జరగచ్చు, అప్రమత్తంగా ఉండాలి.